హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏంటి ముఖం అంతా వాడిపోయింది అనుకుంటున్నారా? నాకైతే నైట్ ఫుల్ వామిటింగ్స్ అయినాయి. ఎందుకో ఏమో కానీ అన్నం అస్సలు అరగలేదు. నాన్ స్టాప్గా అసలు నేను నైట్ అయితే ఒక్క నిమిషం కూడా పడుకోలేదు. కడుపులో తిప్పడం, మోషన్స్, వామిటింగ్స్ అనమాట. ఎందుకో ఏమో మాకైతే ఇప్పటికి అర్థం కావట్లేదు. డైలీ మేము చేసుకొని తినేవంటే కానీ ఏమొచ్చింది తేడా అనుకుంటున్నా. మొత్తానికైతే నాకు వాంతులు అయితే బీభత్సంగా అయినాయి. అందుకనే అమ్మకాడికి అయితే వచ్చిన. నాకు బాధ వచ్చిన సంతోషం అనిపించిన ఫస్ట్ గుర్తొచ్చేది నాకైతే మా అమ్మే. అందుకని మా ఇంటికి వచ్చా అనమాట. మా ఇంటికి వచ్చాక ఆ వాతావరణానికో ఏమి ఎమ్మటే తగ్గిపోతుంది మా ఇంటికి వస్తే, అంటే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. మా అమ్మ రాగానే నిమ్మకాయ నీళ్ళు కల్పించింది. చల్లటి నీళ్ళతో హాయిగా తాగి చెమ్ముడు తాగి పడుకున్న దెబ్బకి ఆ నీరసం గీరసం అనేది వెళ్ళిపోయిందనమాట. నేను వచ్చిన దగ్గర నుంచి పాపం మా అమ్మకు పని ఎక్కువ, ఎందుకంటే మా వాళ్ళు అస్సలు మాట వినరు అనమాట. అలా అనమాట. మా పడుకొని లేచి త్రీ థర్టీకి అలా అన్నం తినేసా. అన్నం తినాలంటే కూడా భయం అనిపించింది ఆ వామిటింగ్స్. కాకపోతే కొంచెం తిన్నా. దోసకాయ టమాటా కర్రీ చేసింది బోనక్క చేసి వెళ్ళింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకో వేసుకొని తిన్నది, బాగుంది. ఇక్కడ మేమైతే తర్వాత నెక్స్ట్ గుబ్బకాయలు కోసుకున్నాం అనమాట. మా దగ్గర అయితే గుబ్బకాయలు అంటారు, మరి వేరే స్టేట్లో ఏమంటారో తెలియదు. నేను అది షార్ట్ వీడియోలో కూడా పెట్టా, కావాలంటే అప్లోడింగ్ ఉంది చూడండి. గుబ్బకాయలు అనేది తిన్నా పర్లేదు, బాగున్నాయి అనమాట. ఇక మళ్ళీ వామిటింగ్స్ అయితే ఏమైనా భయం భయంగానే తిన్నా. అసలు ఏదైనా తినాలన్నా సరే భయం అవుతుంది అసలు, అంత ఘోరంగా అయినాయి నాకు వామిటింగ్స్. హాస్పిటల్కి వెళ్దాను అనుకున్నా, కాకపోతే కడుపులో అంతా పోయింది కదా, పడుకుంటే సెట్ అయిద్దిలే అని మొండిగా ఉండా ఉన్నా అనమాట. అలాగే మా ఆయనేమో వద్దు వెళ్దాం వెళ్దాం అన్నా సరే నేనైతే మళ్ళీ పోతే అక్కడ ఎంత బిల్లు వేస్తారో ఏం అవసరం లేదులే మళ్ళీ అయిందానికి కాదని సరే ఇంకొకసారి అయితే చూద్దాంలే అని అన్నా. ఇంటికి వచ్చాక కూడా టూ టైమ్స్ అయినాయి కానీ మా ఆయనకైతే చెప్పలేదన్నమాట. అలా తగ్గిపోయింది మొత్తానికైతే. ఇంటికైతే వచ్చేసినాం.
చూసారు కదా ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట నా పరిస్థితి. ఇప్పుడైతే పర్లేదు, పూర్తి తగ్గిపోయింది అసలు. అందుకే నిన్న ఒక వీడియో కూడా అంటే పెట్టలేదన్నమాట, అప్లోడ్ చేయలేదు. పెట్టకపోయినా పోయేది ఏం లేదనుకోండి, కాకపోతే నాకు వాచ్ అవర్ పెరగాలి కదా, అందుకని. మాతో పాటు వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ కూడా వచ్చింది, మా ఉర్మిళక్క వాళ్ళ పాప అనమాట, పెద్దమ్మాయి. అది వస్తా వస్తా అని పాపం వచ్చేసింది అనమాట. ఏమో మాత్రం ఇప్పుడైతే తన్నులు తిని ఏడ్చుకుంటూ పండింది. ఎందుకనండి, అన్నం పెట్టా, నోట్లో ఐదు ముద్దలు పెట్టినా ఐదు ముద్దలు కూడా ఊసింది. ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది, ఫోర్త్ది. నేను కోపం వచ్చి ఒకటి అంటే కొట్టలేదు, కొట్టినట్టు ఇట్లా చేయి మీద ఇట్లా నీ అమ్మ పొల్లకన అసలు తినవు పాడు తినవు అన్నం అన్నం తినకపోతే ఎట్టా అని కొట్టినందుకు ఆ కొట్టిన కొట్టుడు ఎప్పటి నుంచి ఇంకా నేను స్నానం చేపిస్తాను ఇంకా ఆగట్లే, అంటే కళ్ళబడి నీళ్ళు రావట్లేదు, ఆ అని ఇట్లా గొంతులో నుంచి ఏడుతుంది అనమాట. అసలు భలే నవ్వు వచ్చింది మా పాప ఏడుతుంటే.
ఏడుతుంది నవ్వుతుంది, ఏడుతుంది నవ్వుతుంది, అసలు అట్లా అని ఎక్కిలు పడి ఎక్కిలు పడి అనుకుంటా పడుకుంది అనమాట. అట్లా వాళ్ళ డాడీ ఏమన్నా గట్టిగా గద్దాంచితే అప్పుడు ఏడ్చేది, కానీ ఇప్పుడు నేను ఉత్త ఎట్లా అన్నందుకు కూడా ఏడుస్తుంది అనమాట. మా పాప పెద్ద అవుతా ఉంటే బాగా గారాబం ఎక్కువైతుంది. వస్తే చాలు మా ఆయన మా ఆయన మించి అయితే అసలు దిగట్లేదు. అది నాకు ప్లస్ అయిందనమాట నిన్న, ఎందుకంటే నాకు హెల్త్ బాగోలేదు కదా, అట్లా అసలు నా దగ్గరికి అయితే రాలేదు. సో పాలు కూడా మానిపిద్దానన్న ఆలోచనలో ఉన్నా. ఉదయం అంతా ఇవ్వట్లేదు, నైట్ టైంలో ఎప్పుడో ఒకసారి అట్లా, అంటే నైట్లో ఒకటి రెండు సార్లు తాగుద్ది అనమాట. అందుకే ఆ గారా ఆ మంక అనేది కూడా పోవాలంటే ఇప్పుడే కొంచెం పాలు అనేది మానిపిస్తే బాగానే నా యొక్క ఆలోచన. ఒకవేళ మీకేమన్నా అనిపిస్తే ఏమన్నా కామెంట్ చేయండి, అంటే ఇంత చిన్న వయసులోనా అని అంటారు కదా, అలా అనమాట.
మంచిది.
వేస్తా. మొత్తానికైతే ఏడ్చి ఏడ్చి పడుకుంది మా చింతల్లి. మా వాడికి నిద్ర వస్తుంది, మంచమే అని అంటుండు. వాళ్ళ ప్రిన్స్ అక్క వచ్చిన కానీ ఫుల్ ఆటలాడుతున్నాడు. ఇప్పుడైతే ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే వచ్చేది వీడియో. మా ఆయనకి కిరాయి వచ్చింది, కార్ కిరాయి రెంట్కి. అంటే సెల్ఫ్ తీసుకెళ్ళాం, సెల్ఫ్కి కూడా ఇస్తున్నాం కానీ తెలిసిన వాళ్ళకి మ్యాక్సిమం సొంత కారు కదా కొనుక్కున్నది కష్టపడి, అందుకనే సెల్ఫ్లు ఇవ్వకుండా ఎక్కువ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకొని ఇప్పుడు డ్రైవింగ్కి వెళ్ళాడు అనమాట కార్ కిరాయికి. వచ్చేసరికి ఏ టైం అయితే తెలీదు. సో మేమైతే తినేసి పడుకుంటాం. ఆయన వచ్చినప్పుడు ఇంకా ఆయన తింటే తిన్నాడు, లేకపోతే లేదు. నిద్రలో ఉన్నప్పుడు వస్తాడు, ఆకలి అవుతుందంటే అక్కడ తిని మ్యాక్సిమం కారుకి పోతే అక్కడే తినేసి వస్తాడు, ఎందుకంటే ఫుడ్ అన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం, తెలియని వాళ్ళకైతే తెలుసుకోండి, అంతా వాళ్ళే ఉంటుంది. సో ఫ్రెండ్స్ వచ్చైతే ఇది ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ చెప్పి హ్యాపీ గుడ్ నైట్ అని.
Bye, good night.
అసలు ఏంది రోజు చూడకుండా చెప్తున్నావు? సరే మరి బాయ్.